అన్నదాతకు కూటమి ప్రభుత్వం కొండంత అండ. ఐదు వందల ట్రాక్టర్లు మరియు ఎడ్ల బళ్లుతో భారీ ర్యాలీ నిర్వహించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ సంక్షోభంలోనూ సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా చంద్రన్న పాలన కొనసాగుతుందని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు తెలిపారు. వరి, అరటి, మామిడి, మొక్కజొన్న సాగు చేసిన రైతులను ఆదుకుంటున్నాం. అన్నదాత సుఖీభవ పథకం అమలుతో రైతుల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ నెల పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఐదు మండల పీఏసీఎస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఐదు మండలాల అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న ఐదు మండలాలు పిఎస్సిఎస్లు మరియు ఏఎంసీ సంబంధించిన చైర్మన్లు, ఐదు మండలాలు అధ్యక్షులు మరియు ఎంపీ ఇద్దరు ఎంపీపీలు తిరుపతిరావు మేషారు, తులసి, ప్లస్ ఏమో ఇంకా మా అన్న ఉమానందరావు అన్న, ఇంకా ఏఎంసీ చైర్మన్లు ఇద్దరు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న నా తోటి నాయకులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందున్న రైతు సోదరి సోదరి మరల సోదరి మరలందరూ ఎవరు లేదా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా కష్టపడ్డారు. ఎందుకంటారంటే సుమారుగా ఐదు వందల పైన ట్రాక్టర్ల మీద తెప్పించారు. తెప్పించి ర్యాలీలో చేయించడం అనేది చాలా బాగా చేశారు. అయితే ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టాం, దేనికోసం పెట్టాం, ఇది మీ అందరికీ తెలియాలి కాబట్టి మనం అందరం మాట్లాడుకుంటాం. ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అయిన తర్వాత అందరం మనం ఇంటికి వెళ్ళిపోదాం. అయితే చాలా కష్టపడ్డారు, ఎండంతా చాలా మీరే అనుభవించారు ఇక్కడ రైతు సోదరులు సోదరులు. ఎడ్ల బండి వాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఏ హామీలు ఇచ్చామో అన్ని హామీలు కూడా నెరవేర్చడం అనేది జరిగింది. పెన్షన్ విషయంలో హామీలు ఇచ్చాం. పెన్షన్ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతూ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఏ రేస్తో సహా ఏడు వేల రూపాయలు ఇవ్వడం అనేది ఇవ్వడం జరిగింది. అదే కాదు, పౌస్ పెన్షన్లు అనేవి ఇప్పుడు ఇస్తున్నాం, అది కూడా మనం ఇప్పుడు ఇస్తున్నాం, దాన్ని కూడా మనం మార్చడం అనేది జరిగింది. అదే కాదు, రైతుల తాలూకు డబ్బులు మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏఎంసీ, పిఎస్సీసీ ఇక్కడ అందరూ ఉన్నారు. ఎందుకు ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నాం, దేనికోసము ఈ రోజు ఈ ఈ అన్నదాత సుఖీభవ దీనికోసం మనం ఏ ఎందుకు ఈ ర్యాలీ చేశామనేది రైతులందరికీ తెలియాలి. గత ప్రభుత్వం, గత సైకో ప్రభుత్వం రైతుల తాలూకా ధాన్యం డబ్బులు ఎప్పుడు అమ్మితే అప్పుడు ఇచ్చేది కాదు. ఆరు మాసాలు సంవత్సరం కూడా బకాయి పెట్టిన రోజులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఎలా అంటే మొన్ననే మన ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, అయిన తర్వాత ఆరు మాసాల తర్వాత గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు పెట్టిన పదిహేడు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్ లో మళ్ళీ వేయడమైనా జరిగిందంటే అది సామాన్యం కాదు. అది సైకో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు మనం తిట్టాం.
ఇప్పుడు కూడా రైతులకు ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ అన్నామో మన మన రైతు సోదరులందరి అకౌంట్ లో మన అందరి అకౌంట్ లో కూడా డబ్బులు పడ్డాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి అందరి అకౌంట్ లో డబ్బులు పడుతున్నా స్విచ్ నొక్కుతానని చెప్పేవాడు. ఎవరి అకౌంట్ లో డబ్బులు పడేవి కావు. మెయిన్ ఒక్కసారి అమ్మ తల్లికి వందనం తీసుకుందాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య వచ్చి తిరిగి చెప్పడం అనేది జరిగింది. అది కూడా మోసం చేశారు. దాన్ని కూడా ఇప్పుడు మన తల్లికి వందనం అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మన ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఆయన మోసం చేసి రైతులకి అందరికీ మామూలు సామాన్య కూలి వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టాడు. ఇవన్నీ ఎందుకు వికలాంగులకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో వికలాంగులు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచితే ఆ పెన్షన్ పెంచకుండా జగన్మోహన్ రెడ్డి గాలి గమనిస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ, అదే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిరుద్యోగులకి నిన్న శుభవార్త అందరికీ ఉన్నాం. నిరుద్యోగులకి సాక్ష్యానికి ఒక జాబ్ క్యాలెండర్ తీస్తానని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత మోసం అంటే అంత మోసం. ఒక్క ఛాన్స్ అని మనందరినీ మోసం చేశారు. అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మొదటి సంతకం పెడుతూ మెగా డిఎస్సి అని పేరు చెప్తూ సుమారుగా పదహారు వందల పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు తీస్తే నిన్ననే అందరూ కూడా క్వాలిఫై ఎంతమంది ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా నిన్ననే ఈ రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ లెటర్స్ వస్తాయి. నిన్ననే రిజల్ట్ వచ్చింది మెగా డిఎస్సి. ఏదైతే చూస్తున్నా గ్యాస్ సిలిండర్ గతంలో పూర్తిగా అటకెక్కిపోయింది, గతంలో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. మీరు తెలుసు, పాప దీపం కలెక్షన్ అని చెప్పేసి ప్రతి ఆడపిల్ల ఎదురు చూడటమే కానీ ఏ రోజు లేదు. కానీ మనమేమో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఏమిస్తామన్నామో ఆ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మనం ఇస్తున్నాం. అదే ఆగస్టు పదిహేను ఎప్పుడా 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 ఎదురు చూస్తున్నాం. ప్రతి మహిళకి ఆగస్టు పదిహేను బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. ఆగస్టు పదిహేను నుంచే I super six లో భాగంగా ఒకటి పెండింగ్, ఒకటి మాత్రమే పెండింగ్ ఉంది. అది మీ అందరికీ తెలుసు. ఏంటా పెండింగ్ చెప్పండి? ఏమి లేదు. ప్రతి ఆడపిల్లకి ప్రతి ఆడపిల్లకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామనేది సూపర్ సిక్స్ లో భాగంగా ఉంది. అది కూడా అతి తక్కువ టైంలోనే మనం చేస్తాం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ విషయంలో తీసుకోండి, ఏ విషయంలో తీసుకోండి, హామీలు ఇచ్చాడు. కానీ ఐదు సంవత్సరాల కాల పరిమితం అయినా సరే కనీసం ముప్పై పర్సెంట్ హామీలు క్లియర్ చేయలేకపోయాడు. ఇప్పుడు మనం ఇప్పుడు నైన్టీ నైన్ పర్సెంట్ హామీలు క్లియర్ చేసాం. కొద్దిగా ఖాళీ ఉంది. అదే ఆడపిల్లకి భరోసా అనేది ఖాళీ ఉంది. అది కూడా తప్పనిసరిగా మరో ఆరు మాసాలు అది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఐదు గుర్తించాలి.
మనకు ఒక సమస్య ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ రోజు సమస్య ఉంది. ఇందాకే అచ్చెన్నాయుడు గారితో మాట్లాడాను, సార్ మా ప్రాబ్లం ఎలా ఉందో ఒకసారి అని చెప్పేసి. కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. నేను ఇప్పుడు ఇప్పుడే కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, ఢిల్లీరావు గారితో. ఆయన కూడా ఒక మాట చెప్పారు, తప్పనిసరిగా కాకినాడలో రేపు ఎల్లుండో డౌన్ అవుతుంది, నేను తప్పనిసరిగా స్పెషల్ గా తీసుకుంటున్నాను చెప్పాను. అచ్చెన్నాయుడు గారికి, కలెక్టర్ గారికి, మెయిన్ కమిషనర్ గారికి ఒకటే చెప్పాను, మా నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ లేవు, మాకు ఏకైక జీవనాధారం వ్యవసాయం. మా వాళ్ళు చాలా మంది హైదరాబాదు, చెన్నైలో ఆల్రెడీ వలసలుగా ఇల్లు అక్కడ బతుకుతున్నారు. వాళ్ళు ఇక్కడ ఆడ వచ్చారు, ఎందుకంటే వాళ్ళకి ఎకరా ఎకరా భూములు ఉంటాయి. వేగంగా మీరు ఆ ఎరువులన్నీ ఇస్తే వాళ్ళ కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ వాళ్ళ జీవనోపాధి కోసం హైదరాబాద్ వెళ్ళిపోతారు సార్. ఒకసారి మాకు ఏకైక జీవనాధారం వ్యవసాయం కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి మాకు ఎక్కువగా ఎరువులు కావాలని చెప్పడం అనేది జరిగింది. సోమవారం, ఇప్పుడు ఇక సోమవారం కదా, టూ త్రీ డేస్ లో మీకు అది ఫుల్ఫిల్ చేస్తారు తప్పనిసరిగా. అది నాది బాధ్యత అని మీ అందరికీ చెప్తున్నాను. మెయిన్ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం కూడా ఒక ఆప్షన్, ఐదు మండలాల పిఎస్సీలు మనం కోరుకున్న వ్యక్తులు.